హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. మామిడికాయ పచ్చడిలో గ్రేవీ ఎక్కువ రావాలంటే ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి, గ్రేవీ చాలా ఎక్కువగా వస్తుంది. ఈ మామిడికాయ పచ్చడి సంవత్సరం అంతా కూడా ముక్క మెత్తబడకుండా, టేస్ట్ మారకుండా, కలర్ మారకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి పెట్టాలంటే మామిడికాయలు ఎంత పుల్లగా ఉంటే పచ్చడి అంత టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ కొత్తపల్లి మామిడి తీసుకున్నాను. ఇవి చాలా పుల్లగా ఉంటాయండి, పండితే చాలా స్వీట్ ఉంటుంది ఈ కాయ. సో పీచు ఎక్కువగా ఉండి చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి కొలత ప్రకారంగా చేద్దాం. ఇక్కడ నేను 8 గ్లాసుల మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. నేను ఇక్కడ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. 8 గ్లాసుల మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. బిగినర్స్ అయినా ఈజీగా పెట్టుకోగలిగే పచ్చడి మామిడికాయ పచ్చడి. చక్కగా ఇక్కడ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. కేజీల కొలతలతో కానీ అలాగే గ్రామ్స్ కొలతల్లో కానీ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఇలా గ్లాస్ కొలతలతో అయితే ఈజీగా ఎవరైనా పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక గ్లాసు ఆయిల్ తీసుకోవాలి. 8 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు ఆయిల్ని ముందు ఈ ముక్కలన్నిటికి వేసేసి బాగా తడపాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ముక్క మెత్తబడకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మనం వేసే ఉప్పు కారాలు కూడా బాగా పట్టేసి ఈ ముక్కకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇప్పుడు కొలత తీసుకుందాం. ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు ఒక గ్లాస్ వేసుకోవాలి. కొంచెం నేను తగ్గించి వేసానండి, జస్ట్ ఒక ఇంచు తగ్గించాను. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చని. కరెక్ట్ కొలత అయితే ఒక గ్లాస్ వేసుకోవాలి. అలాగే మెంతిపిండి, ఆవాల పిండి, ఇదేనండి గ్రేవీ రావడానికి సీక్రెట్. ఈ మెంతులు ఆవాలు కొంచెం ఎండలో ఎండబెట్టేసి దేనికి దానికి మనం సపరేట్గా మిక్సీ పట్టేసుకొని మెత్తగా జల్లించుకోవాలి. చాలామంది కచ్చాపచ్చాగా దంచేసి వేసేస్తారు ఆవపిండి మెంతిపిండి. అలా వేస్తే గ్రేవీ రాదండి. సో మెంతులు ఆవాలు చక్కగా మెత్తగా జల్లించేసి వేసుకోవాలి. సో 3 వంతులు ఆవపిండి, 1 వంతు మెంతిపిండి వేసుకున్నాము. అలాగే అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అందులో కొన్ని ఎల్లుల్లిపాయలని మనం మెత్తగా క్రష్ చేసుకొని కలుపుకోవాలి పచ్చట్లో. విడిగా ఎల్లుల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ చేతితోటి ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, అలాగే వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం కొన్ని వెల్లుల్లిపాయలని మెత్తగా క్రష్ చేసుకొని వేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయలకి, ఈ ఉప్పు కారానికి ఇంకా మామిడికాయ పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ముక్కలన్నీ కూడా మనం ఆల్రెడీ ఆయిల్ వేసి కలిపిన ముక్కల్ని ఈ బేషన్లో వేసుకొని ఇప్పుడు ఈ ఉప్పు కారం అలాగే ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు పట్టేటట్టుగా చక్కగా బాగా కలపాలి. ఆల్రెడీ మనం ముక్కలకి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ ఎలాగో తడిగా ఉంటాయి కాబట్టి ముక్కలన్నీ కూడా చక్కగా ఈ ఉప్పు కారాలు బాగా పట్టేస్తాయి అన్నమాట ఈ ముక్కలకి.
ఇలా అంతా బాగా కలపాలండి. బాగా కలిపితేనే చక్కగా అన్ని ముక్కలకి బాగా పట్టేస్తుంది ఈ ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కూడా. సో కలుపుతుంటేనే మంచి వాసన వస్తుందండి. సంవత్సరం అంతా కూడా మనకి పాడవకుండా ఉంటాయి ముక్కలు. ఇలా ఆయిల్లో తడిపి ముందు తర్వాత మనం ఇలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు ఇవంతా కూడా ఒక బేషన్లో వేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మామిడికాయ పచ్చడి కలపాలి అనుకుంటే పింగాణి వాటిల్లో కానీ స్టీల్ వాటిల్లో కానీ కలపండి. అల్యూమినియం పాత్రలో అయితే అస్సలు కలపకూడదు. అలాగే ఇత్తడి పాత్రలో కూడా మామిడికాయ పచ్చడిని కలపకూడదు. లో ఉప్పు వేస్తాం కదా, ఆ ఉప్పు అనేది ఆ పాత్రలో అబ్జర్వ్ చేసుకుంటాయి. సో మంచిది కాదు హెల్త్కి. ఇప్పుడు ఇంకొక గ్లాసున్నర ఆయిల్ తీసుకొని ఈ పచ్చట్లో వేసేసి చక్కగా మూత పెట్టేసుకోవడమేనండి. మామిడికాయ పచ్చడికి గానుగ నూనె అయితే చాలా బాగుంటుందండి. రిఫైండ్ ఆయిల్ కంటే కూడా మనం గానుగలో ఆడించిన పల్లి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ పచ్చడి నిల్వ ఉండటం అనేది మన వాతావరణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మా వైజాగ్ వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పచ్చడి కొంచెం మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా దానివల్ల ఏంటంటే కలర్ అనేది చేంజ్ అవ్వదండి. మనం ఇప్పుడు పెట్టినప్పుడు ఎలా అయితే ఉందో కలరు అదే కలర్లో ఉంటుంది. సో చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి పచ్చడి అంతా ఇలాగా వచ్చేసి ఆయిల్ అంతా పైన తేలింది. గ్రేవీ చూడండి ఎంత ఎక్కువగా వచ్చిందో. సో ఈ గ్రేవీ ఎక్కువ రావాలంటే ఆవాలు మెంతులు బాగా జల్లించండి. మెత్తగా అయిన తర్వాత వేస్తే మనకి గ్రేవీ గుజ్జు ఎక్కువగా వస్తుంది. సో 2.5 గ్లాసుల ఆయిల్ పట్టింది నాకు ఇక్కడ. సో కొలతలో చక్కగా ఈజీగా ఎవరికైనా అర్థమయ్యేటట్టుగా చూపించాను. చక్కగా ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోయేలోగా చక్కగా ఇలా పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా కలర్ మారకుండా ఉండాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనకి ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది వాడుకోవడానికి సరిపడా. సో ఇంకా ముద్దపప్పులోకి మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకుంటే ఇంకా చెప్పవసరం లేదండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.